Hi, welcome to Aarush Eduzone. మరి ఈ క్లాస్లో భారతదేశపు పన్నుల విధానం, పన్నుల విధానానికి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో ఎంటైర్ కాన్సెప్ట్ అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో మరి రానున్నటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్కి Indian economy పాయింట్ ఆఫ్ వ్యూలో అతి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటువంటి ఎక్స్పెక్ట్ చేయవచ్చు కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఇక్కడ ప్రశ్న రూపంలో కవర్ చేస్తాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ భారతదేశపు పన్నుల విధానానికి సంబంధించి ఇక్కడ మొదటి క్వశ్చన్ కనుక మనం చూస్తే భారతదేశంలో జీఎస్టీ అనేటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, జీఎస్టీ ప్రస్తుతం మనకు భారతదేశ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ట్యాక్స్ మనకు జీఎస్టీ. ఈ జీఎస్టీ అనేటువంటి పన్ను ప్రవేశపెట్టడం వల్ల అనేక రకాలైనటువంటి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కలిపి ఒకే ట్యాక్స్ రూపంలో మారడం అయితే జరిగింది. కాబట్టి ఈ మారినటువంటి ట్యాక్సెస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఒక ట్యాక్స్ అనేటువంటిది మారలేదంటే ఇప్పటికీ కూడా అది జీఎస్టీ ప్రవేశపెట్టినప్పటికీ కూడా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. అదేంటో ఐడెంటిఫై చేయమని చెప్పేసి ఇక్కడ మీకు క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. భారతదేశంలో జీఎస్టీని ప్రవేశపెట్టిన తర్వాత కూడా భారతదేశంలో జీఎస్టీని ప్రవేశపెట్టిన తర్వాత కూడా మీకు బహుళ పరోక్ష పన్నుల స్థానంలో ఒక మనకి జీఎస్టీ అనేటువంటిది అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక పన్ను మాత్రం జీఎస్టీ ద్వారా భర్తీ చేయబడలేదు. ఆ పన్ను ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీయా, సర్వీస్ ట్యాక్స్ సేవా పన్ను, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ వ్యాటా, లేదా స్టాంప్ డ్యూటీయా? వీటిలో ఏ పన్ను ఇంకా కొనసాగుతుంది ఈవెన్ జీఎస్టీ ఇంట్రడ్యూస్ తర్వాత కూడా అని చూసుకున్నట్లయితే మరి కరెక్ట్ ఆన్సర్ మనకి స్టాంప్ డ్యూటీ అంటే ఏవైతే మనకు ఆస్తులు ప్రాపర్టీస్ చేతులు మారుతాయో, ఎక్స్చేంజ్ అవుతాయో ఒకరి నుంచి ఒకరికి, ఆ సమయంలో ప్రభుత్వం విధించేటువంటి పన్నుని మనం స్టాంప్ డ్యూటీస్ అని అంటాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మనకి eighteen ninety eight stamp duty యాక్ట్ని base చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి తీసుకుంటాయన్నమాట. ఈ స్టాంప్ డ్యూటీస్ అనేటువంటివి టిల్ now ఇప్పటికీ కూడా ఈవెన్ జీఎస్టీ ఇంట్రడ్యూస్ చేసినప్పటికీ కూడా స్టాంప్ డ్యూటీస్ అనేటువంటివి కొనసాగుతున్నాయి. మనకు ఆస్తులు కానీ లేదంటే భూములు కానీ ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ చేసుకునే సమయంలో రిజిస్టర్ ఆఫీసెస్లో మనం ఈ స్టాంప్ డ్యూటీస్ని అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇవి ఇంకా జీఎస్టీలో భాగంగా అవ్వలేదు, ఇవి సపరేట్ ఒక ట్యాక్స్ రూపంలో ఉన్నాయి. కాబట్టి option four is right answer అండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కేంద్రం మధ్య రాష్ట్రాల మధ్య పన్నులు పంపిణీ అనేటువంటిది, ఆ పన్నులు రెవెన్యూ అనేటువంటిది ఏ విధంగా పంపిణీ జరగాలని సిఫార్సు చేయడానికి మనకు ఉన్నటువంటి ఒక రాజ్యాంగబద్ధ సంస్థ ఏంటంటే మనకి ఫైనాన్స్ కమిషన్. అయితే ఈ ఫైనాన్స్ కమిషన్ అనేటువంటిది ఏర్పాటు భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ను అనుసరించి ఈ ఫైనాన్స్ కమిషన్ని ఏర్పాటు చేశారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే answers article two seventy, article two eighty, article three hundred, article three sixty అని ఇచ్చారు. మరి వీటిలో సరైనటువంటి ఆప్షన్ ఏంటి అంటే correct option option B article two eighty అండి. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికరణ రెండు వందల ఎనభైని అనుసరించి మనకు స్టేట్ మనకు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఈ పన్నుల రాబడిని కానీ మనకు రెవెన్యూని కానీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఏర్పాటు చేయబడినటువంటి సలహా సిఫార్సులు చేసేటువంటి సంస్థ మనకు ఫైనాన్స్ కమిషన్. ఈ ఫైనాన్స్ కమిషన్ రాష్ట్ర రాజ్యాంగంలో రెండు వందల ఎనభైవ ఆర్టికల్ను అనుసరించి రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వాటిలో ఏ పన్నులను నేరుగా ప్రభుత్వం వసూలు చేస్తుంది?
కేంద్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వాలతో పంచుకోదు. అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని పన్నుల్ని కేంద్ర ప్రభుత్వం వసూలు చేసి రాష్ట్రాలతో పంచుకుంటుంది. సో మరి అట్లా కేంద్రాన్ని వసూలు చేసుకుని రాష్ట్రాలతో ఏమాత్రం షేర్ తీసుకోకుండా మొత్తం కేంద్ర ప్రభుత్వమే తన దగ్గర ఉంచుకునేటువంటి పన్ను ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఇన్కమ్ ట్యాక్సా, కార్పొరేషన్ ట్యాక్సా, కస్టమ్స్ ట్యాక్సా, జిఎస్టీయా? మరి వీటిలో మిగిలిన పన్నులు చూసుకున్నట్లయితే ఒక పన్ను తప్ప అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వసూలు చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి షేర్ ఇస్తుంది. కానీ ఇక్కడ ఒక ట్యాక్స్ ఏంటి అంటే customs duty, option C customs duty అనేటువంటిది ఏదైతే ఉందో ఈ కస్టమ్ డ్యూటీని మాత్రం కేంద్ర ప్రభుత్వం వసూలు చేసి తనే తీసుకుంటుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వాలకు షేర్ అనేటువంటిది చేయదు. ఏంటి కస్టమ్స్ డ్యూటీ ఎక్కడ మనకంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ టైంలో, ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అనే టైంలో కేంద్ర ప్రభుత్వం విధించేటువంటి పన్నుని మనం కస్టమ్స్ డ్యూటీ అంటాము. ఈ కస్టమ్స్ డ్యూటీ యొక్క మొత్తం మనకి కేంద్ర ప్రభుత్వానికి చెందుతుంది, రాష్ట్రాలకు షేర్ చేయడం అనేటువంటిది జరగదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశంలో ప్రత్యక్ష పన్ను కోడ్, దీన్నే డిటిసి అంటారు, డైరెక్ట్ ట్యాక్స్ కోడ్ అనమాట, ప్రత్యక్ష పన్ను కోడ్. దీనికి సంబంధించి ఇక్కడ మనకు మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు. Out of this three statements మీరు ఏవి కరెక్ట్ అనుకుంటున్నారో ఐడెంటిఫై చేయండి అన్నారు. అంటే ఇక్కడ డైరెక్ట్ ట్యాక్స్ కోడ్ అనేది ఇది పన్ను చట్టాలను, పన్నులకు సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని లిబరలైజ్ చేసి ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది పెంచి పారదర్శకతను తీసుకురావడం అనేటువంటి దీని ఇంటెన్షన్. ఇది అన్ని వ్యక్తులకు, సంస్థలకు ఏకీకృత పన్ను విధానాన్ని ప్రతిపాదిస్తుంది. ఇది రెండు వేల పదహారులో అమల్లోకి వచ్చింది అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో డిటీసీకి సంబంధించి డైరెక్ట్ ట్యాక్స్ కోడ్ అనేటువంటి దానికి సంబంధించి వీటిలో సరైనటువంటి స్టేట్మెంట్ ఏది అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఫోర్ స్టేట్మెంట్స్లో సరైనటువంటి స్టేట్మెంట్ ఓన్లీ ఏ మాత్రమే. ఎందుకంటే ఇది రెండు వేల పదహారులోనూ ఇంట్రడ్యూస్ చేయబడలేదు. అదేవిధంగా ఇది ఏకీకృత పన్ను వ్యవస్థ జీఎస్టీని ఏమీ సపోర్ట్ చేయలేదు, డైరెక్ట్ ట్యాక్సెస్ అన్నాం కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఇది పన్నుల చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి లిబరలైజ్ చేసి పన్నులలో ట్రాన్స్పరెన్సీ తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో దీన్ని తీసుకు ఇంట్రడ్యూస్ చేశారు, అంతే తప్ప మిగిలినటువంటి స్టేట్మెంట్స్ రెండు స్టేట్మెంట్స్కి సంబంధం లేదు. కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్. ఇక నెక్స్ట్ చూస్తే జిఎస్టీలో రివర్స్ ఛార్జ్ మెకానిజం, జిఎస్టీలో రివర్స్ ఛార్జ్ మెకానిజం అనేటువంటి భావన ఉంది. దీ ఎందుకు ఉపయోగపడుతుంది అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అనమాట. మరి ఆప్షన్స్ చూస్తే చిన్న వ్యాపారాల కోసం పన్ను దాఖలు వివాదాలను పరిష్కరించడం సులభతరం చేయడమా, సరఫరాదారులకు బదులుగా వస్తువులు సేవలను సేకరించే వ్యక్తి పన్ను చెల్లించడానికి నిర్ధారించుకోవడం కోసమా, వ్యాపారాలు తన పన్ను చెల్లింపులను వాయిదా వేయడం కోసమా, లేదా ఎగుమతిదారులు పన్ను వాపసులను ప్రారంభించడం కోసం, దేనికోసం రివర్స్ ఛార్జ్ మెకానిజం అనేటువంటి చేస్తుంది అంటే సప్లైదారులు ఉత్పత్తిదారులు కాకుండా ఎవరైతే వినియోగదారుడు ఉంటాడో వస్తువుని కానీ సేవని కానీ స్వీకరించేటువంటి ఎండింగ్ స్టేజ్ ఉంటుందో ఆ వ్యక్తి చేత పన్ను చెల్లిస్తాడు, ఆ వ్యక్తి మీద పన్ను భారం పడుతుంది అనేటువంటి మెకానిజమే ఇక్కడ రివర్స్ ఛార్జ్ మెకానిజం అనేటువంటిది అనమాట. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్. చూద్దాం ఇక్కడ క్రింది వాటిలో ప్రత్యక్ష పన్ను వివాద్ సే విశ్వాస్ పథకం, ప్రత్యక్ష డైరెక్ట్ ట్యాక్సెస్లో వివాద్ సే విశ్వాస్ అనేటువంటి పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ వివాద్ సే విశ్వాస్ అనేటువంటి పథకం ఏదైతే ఉందో దీని యొక్క విశిష్ట లక్షణం ఏంటి, ఎందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది అని చూసినట్లయితే ఇది స్టార్టప్ పన్నుల స్టార్టప్లకు పూర్తి పన్నుల మినహాయింపును అందిస్తుంది. పెండింగ్లో ఉన్న పన్ను వాద్యాల కోసం ఇది వివాద పరిష్కార యంత్రాంగాన్ని అందిస్తుంది. ఎగుమతి ఆధారిత యూనిట్లకు సెలవులు మంజూరు చేస్తుంది. అదే స్మాల్ మీడియం ఏదైతే ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నాయో వాటికి జిఎస్టీ ఫైలింగ్ను సులభతరం చేస్తుంది అని ఇచ్చ ఇవ్వడం జరిగింది. Out of this four statements మరి వివాద్ సే విశ్వాస్ అంటే ఏంటి అంటే పెండింగ్లో ఏవైతే పన్నులకు సంబంధించిన వివాదాలు ఉన్నాయో వాటిని ఈజీగా పరిష్కరించడానికి, పరిష్కరించి పన్నులు కంప్లీట్ చేయడానికి ఒక యంత్రాంగాన్ని అందించేటువంటి ఉద్దేశంతో వివాద్ సే విశ్వాస్ అనేటువంటి పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. ఇక భారత పన్నుల విధానంలో సెస్ అనేటువంటి ఒక భావన ఉంది. సెస్, మరి సెస్ యొక్క భావన ఏంటి, అసలు దేనికోసం దీన్ని రూపొందించారు అంటే ఈ సెస్లు అనేవి చూసుకున్నట్లయితే ఒక నిర్దిష్టమైన భావన కోసం లేదా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రాజెక్టు కోసం వసూలు చేసేటువంటి భావనను మనం సెస్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్లయితే రైల్వే టికెట్లపై స్వచ్ఛ భారత్ సెస్ అని ఉంటుంది. అంటే ఆ సెస్, ఆ పర్టికులర్ అమౌంట్ ఏదైతే కలెక్ట్ చేస్తారో ఓన్లీ ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ అభివృద్ధికి మాత్రమే ఖర్చు పెడతారు. సో ఈ విధమైనటువంటి సెస్ అనేటువంటి భావన మనకి ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారి గవర్నమెంట్ వచ్చాక విపరీతంగా పెరిగిందనమాట సెస్లు అనేసి. ఎందుకనంటే ఏ ట్యాక్సెస్ అయినా సరే కేంద్రాలు చాలా వరకు ట్యాక్సెస్ కేంద్రాలు రాష్ట్రాలకు షేర్ ఇవ్వాల్సి ఉంటుంది, బట్ సెస్ల్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ట్యాక్సెస్ తగ్గించి సెస్లు అనేవి పెంచుతూ కేంద్ర ప్రభుత్వానికి షేర్, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి షేర్ ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి కూడా దీన్ని ఒక ఒక పద్ధతిగా ఉపయోగించుకున్నారు మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. సెస్ అంటే ఏంటంటే ఒక పర్టికులర్ అంశాని కోసం లేదా విద్య కోసమో మనకి లేదంటే వైద్యం కోసమో ఒక పర్టికులర్ అంశం మీద ఒక పర్టికులర్ విభాగంలో వసూలు చేసేటువంటిది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ పైన విద్యా సెస్ అన్నట్టుగా అట్లా విధించి ఆ విద్యకు మాత్రం ఆ దాన్ని తరలిస్తారు, ఇంకెవరికి ట్యాక్సెస్ అనేటువంటివి షేరింగ్ అనేటువంటిది ఉండదు అనమాట. ఇలా ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాల కోసం, ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టుల కోసం ప్రజల దగ్గర నుంచి సెలెక్ట్ వసూలు చేసేటువంటి దాన్ని మనం సెస్ అని అంటాము. ఇక భారతదేశంలో వస్తు సేవల పన్నును ప్రవేశపెట్టాలి అంటే అనేక అనేక మనకు ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఉన్నాయి, దీనివల్ల కన్ఫ్యూజన్ అండ్ ఎవేషన్ రెండూ కూడా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఒకే విధమైనటువంటి ఏకీకృత పన్నుల వ్యవస్థ తీసుకురావాలి ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో అని చెప్పేసి జిఎస్టీని ఇంట్రడ్యూస్ చేయాలని మనకు సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏది ఏ అని ఇక్కడ క్వశ్చన్ అనమాట. అంటే ఏ కమిటీ సిఫార్సు మేరకు మనకు జిఎస్టీ అనేటువంటిది వచ్చింది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ విజయ కేల్కర్ కమిటీ అండి. విజయ్ కేల్కర్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకు మనకు రెండు వేల పదిహేడున జిఎస్టీ అనేటువంటి దాన్ని పన్నుని ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గూగుల్ ట్యాక్స్ అని పిలుస్తారండి. ఏంటంటే ఈక్వలైజేషన్ అండ్ లేవీస్ మీద వేసేటువంటి ట్యాక్సెస్ని ఈ గూగుల్ ట్యాక్స్ అని పిలుస్తారు. అసలు గూగుల్ ట్యాక్స్ అనేటువంటి ఏంటి అసలు అంటే నాన్ రెసిడెన్షియల్స్ అంటే భారతదేశంలో ఉండకుండా డిజిటల్ లావాదేవీల ద్వారా భారతదేశంలో ట్రాన్సాక్షన్స్ చేసే నాన్ రెసిడెన్షియల్ మీద విధించేటువంటి పన్ను ఏదైతే ఉంటుందో, అంటే పన్ను కట్టేవాళ్ళు భారతీయులు కాదు, భారతదేశంలో ఉండరు, కానీ భారతదేశంలో డిజిటల్ లావాదేవీలు అనేటువంటి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ డిజిటల్ లావాదేవీల మీద చేసేటువంటి వసూలు చేసేటువంటి పన్ను ఏదైతే ఉందో నాన్ రెసిడెన్షియల్ కంపెనీల మీద డిజిటల్ లావాదేవీల మీద వసూలు చేసేటువంటి పన్నుని మనం గూగుల్ ట్యాక్స్ అంటున్నాము. అదేవిధంగా గూగుల్ ట్యాక్స్ అంటే ఈక్వలైజేషన్ ట్యాక్సెస్ అనమాట. దీన్ని గూగుల్ ట్యాక్స్ అని సింపుల్ టర్మ్లో పిలుస్తున్నారు, అంతేగాని గూగుల్కి దీనికి సంబంధం అయితే లేదు. ఇక భారతీయ పన్నుల వ్యవస్థలో మూలం నుండి మినహాయించబడిన టీడీఎస్ మెకానిజం ఏదైతే ఉందో, అసలు టీడీఎస్ మెకానిజాన్ని భారత ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేటువంటి క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే పన్ను వసూలు చేయడం, పన్నులు వసూలు చేయడంలో ప్రభుత్వానికి క్రమం తప్పకుండా రెగ్యులర్గా ప్రభుత్వానికి క్రమం తప్పకుండా రెగ్యులర్గా పన్నులు వసూలు చేసి ఆదాయం నిరంతరం వచ్చే విధంగా ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక మెకానిజమే మనకి టీడీఎస్ అనేటువంటి మెకానిజం అనమాట. సో మనకి ఏది కరెక్ట్ ఆప్షన్ అవుతుందంటే ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. Next goods and service taxes G S T I N, goods and service tax network అంటే మనకి ఇది వెబ్సైట్ అనమాట. మనకి ఇది జిఎస్టీకి సంబంధిత ఎక్స్ వెబ్సైట్. మరి దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఈ ఫోర్ స్టేట్మెంట్స్లో మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారు అంటే జిఎస్టీ అనేటువంటిది, జిఎస్టిఎన్ అనేటువంటిది జిఎస్టీ వ్యవస్థ యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT మౌలిక సదుపాయాల నిర్వహణ కోసం, జిఎస్టీకి IT మౌలిక సదుపాయాలను కల్పించడం కోసం బాధ్యత వహించేటువంటి లాభాపేక్ష లేనటువంటి ఒక ఎన్జిఓ సంస్థ, దీన్ని జిఎస్టీ అని అంటే. అంటే మనకు ఈ జిఎస్టీ కలెక్షన్లో కానీ మనకి పన్నుల విధానంలో కానీ చట్టం విధానంలో కానీ ఒక ఆన్లైన్ పోర్టల్ మనకి జిఎస్టీఎన్. ఇదేంటి అంటే ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ అనమాట, జిఎస్టీకి సహకరించే. ఓకే, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో సాధారణంగా anti avoidance anti avoidance rule అనేటువంటిది ఉంది, ఈ జిఏఆర్ అనేటువంటిది. దీని యొక్క ప్రయోజనము ఏంటి అని చూస్తే ఇక్కడ పన్ను ప్రణాళిక ద్వారా పన్ను ఎగవేతను నిర్వహించ పన్నుల ఎగవేత ఏదైతే ఉందో కావాలని పన్నుల ఎగవేత దాన్ని అవాయిడ్ చేసేటువంటి, దాన్ని నిరోధించేటువంటి వ్యవస్థ మనకు జిఏఆర్ అనేటువంటి వ్యవస్థ అనమాట. సో మరి ఇక చివరి క్వశ్చన్ చూసినట్లయితే ఈరోజు క్లాస్కి సంబంధించి కంపెనీలు పంపిణీ చేసే డివిడెండ్స్. డివిడెండ్స్ అంటే ఏంటి అంటే ఒక కంపెనీ తమ షేర్ హోల్డర్స్కు నిరంతరం అందించేటువంటి ఆదాయాన్ని మనం డివిడెండ్స్ అంటాం. ఈ డివిడెంట్లపై వసూలు చేయడానికి పన్ను అనేటువంటి దాన్ని ఒక పన్నుని రెండు వేల ఇరవైలో భారత ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టింది, బడ్జెట్ సమావేశాల పరంగా ప్రవేశపెట్టింది. డివిడెంట్ పైన వసూలు చేసేటువంటి పన్ను అన్నమాట. మరి ఏంటి ఆ పన్ను అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మరి డివిడెంట్ పంపిణీ పన్ను, అదేవిధంగా సెక్యూరిటీ ట్యాక్సేషన్ ట్యాక్స్టా, డివిడెంట్ పన్ను లేదా కార్పొరేట్ పన్ను, ఏది కరెక్ట్ అంటే డిడిటి అనేటువంటిది కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. సో మరి ఇవి ఈ రోజుకు ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ భారతదేశపు పన్నుల విధానానికి సంబంధించి. మరికొన్నిటువంటి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్తో మరొక క్లాస్లో కలుద్దాం. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ అయితే చెక్ చేయండి. The best content తక్కువ ప్రైస్కి మనం మాత్రమే ఇస్తాము. సో ఒకసారి చెక్ చేసిన తర్వాత మాత్రమే పర్చేస్ చేయండి. Thank you.